Welcome to news eighteen. సామాన్యుడి స్కాచ్గా పిలువబడుతుంటుంది తాటికల్లు. Telangana వ్యాప్తంగా విడదీయరాని బంధాన్ని ప్రజలతో ఏర్పాటు చేసుకుంది తాటికల్లు. పండగ ఏదైనా సరే ఇంటికి వచ్చే బంధువులకు తాటికల్లుతో మర్యాద చేయడం Telangana వ్యాప్తంగా చూస్తుంటాం. ఇటువంటి తరుణంలో గత కొద్ది రోజులుగా తాటికల్లుల ఉత్పత్తి ఆశించిన స్థాయిలో లేదని తెలుస్తుంది. సాధారణంగా చలికాలం ప్రారంభం అవగానే పోతాడు కళ్ళు అనేది వస్తుంటుంది. కానీ చలికాలం ప్రారంభమై నెలన్నర అయినప్పటికీ నేటికి అంటే సంక్రాంతి పండగ సమీపించినప్పటికీ పోతాడు అనేది ఇంకా లభ్యమవని పరిస్థితులలో కల్లుగీత కార్మికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ ఈ పరిస్థితులలో మనతో మాట్లాడేందుకు bhadradri kothagudem జిల్లా భద్రాచల పట్టణానికి కూతవీటు దూరంలో ఉన్నటువంటి కల్లుగీత కార్మికుడు కిరణ్ ఉన్నారు. కిరణ్ అడిగి పోతాడంటే ఏంది, అసలు పోతాడు ఇంకా ఎందుకు ఉత్పత్తి అవ్వట్లేదు, వాళ్ళు ఎలా జీవనాన్ని గడుపుతున్నారు అనేది మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చలికాలం వస్తుంది పోతాడు కళ్ళు. పరుపుదాడు కళ్ళు అంటే ఎండాకాలం వస్తుంది. ఈ సంవత్సరం చలికాలం సంక్రాంతి కళ్ళకి ఫుల్ ఉమ్మరగా కళ్ళు అయ్యేది అనమాట. అయితే ఈ సంవత్సరం పోద్దాలు వెళ్ళటం లేటుగా వెళ్ళటం వల్ల కళ్ళు సరిగ్గా కావట్లేదు. మేము దానికి కొద్దిగా ఇబ్బంది గురవుతున్నాం.
Telangana రాష్ట్రంలో పోతాడు కళ్ళంటే ఇష్టపడని యూత్ ఉండరు. ఈ కళ్ళను ఫ్యామిలీ డ్రింక్ గా చెప్పుకుంటారు. మగవారితో పాటు పిల్లలు, మహిళలు కూడా ఈ కళ్ళను ఇష్టంగా తాగుతుంటారు.
కావట్లేదు.
ఎట్లా నడుస్తుంది మీ వ్యాపారం?
ఇంతకుముందు కళ్ళు పుష్కలంగా అయ్యేటప్పుడు మాకు రోజుకి ఒక ఐదు వందల నుండి వెయ్యి రూపాయల దాకా డబ్బులు అమ్మటం జరుగుతుంది. ఇప్పుడు మాత్రం చెట్లు వెళ్ళలేదు కాబట్టి ఈ పరుపుదాలు కళ్ళు గీయటం వల్ల కొద్దిగంత కళ్ళు అవ్వడం వల్ల రోజుకి ఇంట్లో వెళ్ళడం కష్టంగా అనిపిస్తుంది.
ఉద్యోగాల రీత్యా హైదరాబాద్, బెంగళూరు, బొంబాయి వంటి ప్రాంతాల్లో నివాసం ఉండేవారంతా సంక్రాంతి పండగకు సొంతూరు వస్తారు. ఇక్కడ ఉన్నన్ని రోజులు పోతాడు కళ్ళు తాగేందుకు ఇష్టపడతారు. దోస్తులతో కలిసి తాటివనాలకు వస్తూ పోతాడు కళ్ళు తాగుతుంటారు. కానీ ఈసారి పోతాడు కళ్ళు పారకపోవడంతో వారికి నిరాశ తప్పదని గీత కార్మికుడు కిరణ్ అంటున్నాడు. సీజన్ మొదలైన పోతాడు కళ్ళు ఇంకా పారకపోవడంతో ఒక్కో గీత కార్మికుడు నెలకు సగటున ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు నష్టపోయారని, తమ పాలుకు ఎక్కువ చెట్లు ఉండి పొద్దున సాయంత్రం కళ్ళు గీసే వాళ్లకు ముప్పై వేల వరకు నష్టం జరిగిందని గీత కార్మికుడు కిరణ్ అంటున్నాడు. ఏటా మామూలు సమయంలో పొలం పనులు, కూలి పనులకు వెళ్లే గీత కార్మికులు పోతాడు సీజన్ పై నమ్మకంతో నాలుగు నెలల పాటు వృత్తినే నమ్ముకొని తాటివనాల్లో ఉంటారని, అయితే ఇప్పటికే నెల సీజన్ ఉత్తగా పోయిందని, ఇంకో రెండు వారాలు ఇదే పరిస్థితి ఉంటుందని కిరణ్.